గుడ్డివాడు మరొక గుడ్డివాడికి దారి చూపలేడు. భగవంతుడి సాక్షాత్కారం పొందిన గొప్ప మహనీయులందరిలోనూ ఈ ఏకతాభావం రుజువయింది. గుడ్డివాడు వేరొక గుడ్డివాడికి దారి చూపలేడు. ఒక గురువు భగవంతుణ్ణి తెలుసుకున్నవాడు మాత్రమే భగవంతుని గురించి సరిగా ఇతరులకు బోధ చేయగలడు. ఒకరు తమ దివ్యత్వాన్ని తిరిగి పొందాలనుకుంటే వారికి తప్పకుండా అలాంటి బోధకుడు లేదా గురువు ఉండాలి. ఎవరైతే సద్గురువును నమ్మకంగా అనుసరిస్తారో వాళ్ళు ఆయనలాగే అవుతారు. ఎందుకంటే గురువు తాను పొందిన సాక్షాత్కార స్థితికి తన శిష్యుణ్ణి కూడా పెంపు చేస్తాడు. నేను మా గురుదేవులు స్వామి శ్రీ యుక్తేశ్వరుల వారిని కనుక్కున్న తర్వాత వారి ఉదాహరణనే అనుసరించాలని మనస్సులో నిర్ణయించుకున్నాను. భగవంతుణ్ణి ఒక్కన్నే నా హృదయ పీఠంపైన నిలపాలని, ఆయనను ఇతరులతో కలిసి పంచుకోవాలని. ప్రగాఢమైన జ్ఞానాన్ని పొందాలనుకుంటే సాధకుడు తన దృష్టిని సర్వజ్ఞ ఆధ్యాత్మిక నేత్రంపై కేంద్రీకృతం చేయాలని హైందవ గురువులు బోధిస్తారు. దృష్టిని గాఢంగా ఏకాగ్రం చేసినప్పుడు యోగి కాని వారు కూడా తమ కనుబొమ్మల మధ్య ఉన్న నుదురు భాగం చిట్లిస్తారు. ఇది ఏకాగ్రతకు కేంద్ర బిందువు. ఇంకా గోళాకారపు ఆధ్యాత్మిక నేత్రం ఆత్మ అంతర్జ్ఞానపు స్థానం. అదే నిజమైన స్ఫటికగోళం. దాన్ని చూస్తూ యోగి విశ్వరహస్యాలను తెలుసుకుంటాడు. గాఢమైన ఏకాగ్రతతో మూడో కంటి గుండా చొచ్చుకుపోగలిగిన వారు భగవంతుణ్ణి దర్శిస్తారు. కాబట్టి సత్యాన్వేషకులు ఆధ్యాత్మిక నేత్రం ద్వారా తమ గ్రహింపు సామర్థ్యాన్ని పెంచుకోవాలి. యోగ సాధన అంతర్జ్ఞానపు చేతన కలిగిన ఆధ్యాత్మిక నేత్రం తెరుచుకోవడానికి సాధకుడికి సహాయపడుతుంది. సహజావబోధం లేదా నేరుగా పొందే జ్ఞానం ఇంద్రియాలు అందించే వివరాల మీద ఆధారపడి ఉండదు. అందుకే అంతర్జ్ఞానాన్ని తరచుగా ఆరో ఇంద్రియం అంటారు. అందరిలోనూ ఈ ఆరో ఇంద్రియం ఉంటుంది, కానీ చాలామంది దాన్ని అభివృద్ధి చేసుకోరు. ఏది ఏమైనా ఇంచుమించు ప్రతి ఒక్కరికి ఒక రకమైన అంతర్జ్ఞాన అనుభూతి, ఫలానా విషయం జరగొచ్చుననే భావన ఇంద్రియాలు ఆ విషయం మీద ఏ విధమైన ప్రమాణం ఇవ్వనప్పటికీ జరగడం అప్పుడప్పుడు మనం చూస్తుంటాం. అంతర్జ్ఞానం లేదా నేరుగా పొందే ఆత్మజ్ఞానాన్ని పెంపుదల చేసుకోవడం చాలా ముఖ్యం. భగవంతుడి చేతన ఉన్న వాళ్లకు వాళ్ళ మీద వాళ్లకు నమ్మకం ఉంటుంది. వాళ్లకు తెలుసు, ఇది వాళ్లకు తెలుసుననే విషయం వాళ్లకు తెలుసు కాబట్టి ఒక నారింజ పండు రుచి గురించి మనం ఎంత నిశ్చితాభిప్రాయంతో ఉంటామో భగవంతుడి ఉనికిని గురించి అంతే నిశ్చితాభిప్రాయంతో నమ్మకంగా ఉండాలి. భగవంతుడితో ఏ విధంగా సంభాషించాలో మా గురుదేవులు నాకు చూపిన తరువాత, ప్రతిదినము భగవంతుణ్ణి అనుభూతిలోకి తెచ్చుకున్న తర్వాత మాత్రమే ఇతరులకు ఆయన గురించి చెప్పాలనే ఆధ్యాత్మిక విధిని నేను తలపెట్టాను. పాశ్చాత్య ప్రపంచంలో పెద్ద పెద్ద ఆరాధనా మందిరాలపై దృష్టి పెట్టారు. కానీ కొద్దిమంది మాత్రమే భగవంతుణ్ణి కనుక్కోవడం ఎలాగో భక్తులకు చూపారు. ప్రాచ్య ప్రపంచంలో దైవ సాక్షాత్కారం పొందిన మనుషులను వృద్ధి చేయడాన్నే నొక్కి చెప్పారు. కానీ చాలా సందర్భాల్లో వాళ్ళు ఆధ్యాత్మిక సాధకులకు దూరంగా ఏకాంతవాసంలో ఇతరులకు అందుబాటులో లేకుండా ఉన్నారు. ప్రజలకు భగవంతుడితో అనుసంధానం పొందడానికి ఆధ్యాత్మిక కేంద్రాలు, భగవంతుడితో అనుసంధానం పొందడం ఎలాగో ప్రజలకు చూపే గురువులు రెండూ అవసరమే. తనంత తానుగా భగవదానుభూతి పొందని బోధకుడి నుంచి ఇతరులు భగవత్ సాక్షాత్కారం గురించిన జ్ఞానం ఎలా పొందగలుగుతారు? ఇతరులకు ఈశ్వరుడి గురించి బోధించే ముందు మనం ఆయన్ని గురించి తెలుసుకుని ఉండాల్సిన అవసరాన్ని మా గురుదేవులు నా మనస్సుకు హత్తుకునేలా చెప్పారు. వారి శిక్షణకు నేనెంతగానో కృతజ్ఞుణ్ణి. వారు స్వయంగా నిజంగా దేవుడితో అనుసంధానం కలిగిన వారు. ఈశ్వరానుభూతిని ఒకరు మొదట తమ శరీరాలయంలో గ్రహించాలి. ప్రతి సాధకుడు నిత్యం తమ ఆలోచనలకు శిక్షణనిచ్చి తమ భక్తి పుష్పాలను ఆత్మదైవ పీఠం మీద సమర్పించాలి. తనలో ఉన్న భగవంతుని కనుక్కున్నవాడు ఆయన ఉనికిని తాను సందర్శించిన ప్రతి మందిరంలోనూ చర్చిలోనూ అనుభూతి పొందుతాడు. Thank you.